హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మా అమ్మాయి దద్దోజనం అడిగిందండి. సింపుల్గా టేస్టీగా దద్దోజనం చేయమని అడిగితే తనకి బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి నేను సింపుల్గా ప్రాసెస్ కంప్లీట్ చేశాను. దద్దోజనం అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. 70 దద్దోజనంని కూడా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. అందరికీ తెలిసిన వాళ్ళే, దద్దోజనం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ప్రాసెస్ తెలియని వాళ్ళు కూడా ఉండరండి. ఒకే ప్రాసెస్ కాకుండా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారనమాట. నేను మాత్రం మేము రెగ్యులర్గా చేసుకునే దద్దోజనాన్ని కొంచెం లూజ్గా చేసి మా పాపకి బాక్స్కి ప్రిపేర్ చేశాను అనమాట. అది నేను జస్ట్ ఎలా చేసుకున్నానో చూపిస్తాను.
ఒక్క
పర్సన్కి సరిపడా అంటే మా పాపకి సరిపడా రైస్ తీసుకున్నానండి. 75% ఉడికించుకున్న మెత్తటి అన్నం అనమాట. తర్వాత ఒక చిన్న కప్పుడు గట్టి పెరుగు, తర్వాత చిన్న కప్పులో హాఫ్ కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు, పచ్చి పాలు కాదండి. పోపు వేసుకోవడానికి అందులోకి ఐటమ్స్ అండి, సింపుల్గా ఉన్న ఐటమ్స్ అనమాట. హాఫ్ టీ స్పూన్ మినపప్పు, దొడ్డు మినపప్పు, కట్టు మినపప్పు కాదండి, దొడ్డు మినపప్పు. తర్వాత ఒక 5 మిరియాలు, తర్వాత ఒక 4 రెక్కల కరివేపాకు, చిన్న ఇంచు ముక్కలు, హాఫ్ ఇంచు ముక్క అల్లం ముక్క తీసుకొని సన్నగా తరుక్కోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒకటి, ఈ మిరియాలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన తీసుకొని మనం వండి పెట్టుకున్న రైస్ని, చల్లారబెట్టుకున్న రైస్ని ఈ విధంగా బౌల్లోకి వేసుకొని ఉండలు లేకుండా స్మాష్ చేసుకోవాలి.
తర్వాత ఒక బౌల్ తీసుకో
ఇలా చేసుకున్న రైస్లోకి ఇంతకుముందు చూపించిన కప్పడి పెరుగు ఉంది కదండి, ఆ పెరుగుని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా నిదానంగా కలుపుతూ ఉండాలి. పెరుగు వేసి కలుపుకున్నాక అదే కప్పులో కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోవాలండి. కప్పు అడుగున పెరుగు ఉంటుంది కాబట్టి కొద్దిగానే అంటే హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి, కంపల్సరీ వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని నిదానంగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ వేసి కలిపిన తర్వాత మనం ఇంతకుముందు కాచి చల్లారబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. పాలు వేసుకుంటే టేస్ట్ వస్తుందన్నమాట. టేస్ట్ గురించి మనం పాలు యాడ్ చేసుకుంటాము. ఇలా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. పాలు ఎందుకు వేస్తున్నామంటే మనకి రుచి కోసము, ప్లస్ మనం మార్నింగ్ బాక్స్ కడితే పిల్లలు ఎప్పుడూ మధ్యాహ్నం తింటారు, మంచిగా తోడుకున్నట్టుగా అవుతుంది. అందుకని ఆ విధంగా పాలు వేస్తే టేస్టీగా ఉంటుంది కూడా రైస్. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే యాడ్ చేసుకొని మళ్ళీ కలిపేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ అండి. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే పైన ఆయిల్ ఆయిల్ కనపడుతుంది కాబట్టి 1 టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడవ్వగానే పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు లేదా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఎక్కువ ఉంటే బాగుంటుంది అనుకుంటే హాఫ్ టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు.
ఆయిల్ని.
తర్వాత నేను చూపించిన దాంట్లో నుండి మిరియాలు, అల్లం ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. ఫస్ట్ అల్లం ముక్క మిరియాలు వేసిన తర్వాత ఒక 10 సెకండ్స్ తర్వాత మినపప్పు చూపించాను కదండి, ఆ మినపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కలపడం కానీ లేదా స్పూన్తో కలపడం కానీ చేసుకుంటే సరిపోతుంది. మినపప్పు వేసి ఒక 20 సెకండ్స్ మగ్గించుకోవాలన్నమాట. మినపప్పుని వేసుకున్న తర్వాత వెంటనే పచ్చిమిర్చి 20 సెకండ్స్ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసి కలిపేసుకున్న తర్వాత వెంటనే కరివేపాకు రెబ్బలు ఉన్నాయి కదండి, ఒక 5-6 రెబ్బలు, అవి వేసేసుకొని కలిపేసుకోవాలి. మాడనివ్వకూడదండి అస్సలు పోపుని.
కొంచెం క్లారిటీ లేదండి, మనకి ఏంటంటే ప్రాబ్లం ఉంది, లైటింగ్ ప్రాబ్లం ఉందన్నమాట, క్లారిటీగా కనబడట్లేదు, సారీ. కరివేపాకు రెబ్బలు వేసి వేయించుకున్న తర్వాత మనకి కుదిరితే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు అండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఎక్కువసేపు ఉంటాం కాబట్టి, ఎక్కువసేపు ఉంచుతాం కాబట్టి మెత్తబడిపోతాయి ఎండుమిరపకాయలు వచ్చేసి, కాబట్టి అది మన చాయిస్. కానీ నేను వేసి చూపిస్తున్నానండి. ఒక్క మిరపకాయ రెండుగా చేసుకొని ఎండుమిరపకాయ వేసుకుంటున్నాను అనమాట. రెండు ఇలా వేసుకొని జస్ట్ లైట్గా వేయించుకోవాలి. ఇలా మిరపకాయలు వేసిన ఒక 10 సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపును మొత్తం మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి కలిపేసుకోవాలండి. చూడండి, మొత్తం పోపు వేసేసుకోవాలి. ఇలా పోపు అంతా వేసిన తర్వాత స్పూన్తో నిదానంగా కలుపుకోవాలండి. చూడండి, పోపు మొత్తం మన పెరుగన్నంకి పట్టేటట్టుగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకుంటే ఉప్పు వేసేసుకోవాలి. ఆల్రెడీ కరెక్ట్గా పెరుగు పాలు సరిపోయాయండి, అక్కడికి లూజ్గా ఉంటుందన్నమాట. మనం ఈ బాక్స్లో పెట్టిన గట్టితనం రాదు, ఎందుకంటే పాలు వాటర్ యాడ్ చేసాం కాబట్టి. వేసుకుంటే పొమోగ్రానేట్ పైనంగా వేసుకోవచ్చండి, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు, కొంచెం డిఫరెంట్గా కనబడితే బాక్స్లోకి. ఇది నేను బాక్స్లోకి ప్రిపేర్ చేశాను అనమాట. ఇలా ఈ విధంగా చేసి పెడితే పిల్లలకి బాక్స్లో పెట్టేసేసి ఇలా పంపిస్తే కొంచెం డిఫరెంట్గా ఫ్రెండ్స్ ముందు బాగుంటుంది అన్న ఫీలింగ్ వాళ్ళలో ఉంటుంది. కాబట్టి నేను ఈ విధంగా చేసి పంపించానండి మా పాపకి. ఇలా వేస్తే కూడా మనం పెద్దవాళ్ళని తినకపోయినా పోమోగ్రానేట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. Please subscribe my dear friends.
అట్లా ఉండేవారా పెడుతున్నా.